జిల్లా వ్యాప్తంగా పాఠశాలల్లో, కళాశాలల్లో, హాస్టల్లో ఉన్న సమస్యలపై దృష్టి సారించి పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత కంట్రోల్ రూమ్ నుండి జిల్లా కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు రంగప్ప అధ్యక్షత వహించగా, జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మాట్లాడుతూ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయాలని, మెడికల్ విద్యను ప్రభుత్వమే కొనసాగించి 107, 108 జీవోలను రద్దు చేయాలని, ఆదోని మెడికల్ కళాశాల పనులు వెంటనే పూర్తి చేసి క్లాసులు ప్రారంభించాలని, రాయలసీమ యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలని అన్నారు. అలాగే పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు ఆతిథ్యం ఇస్తున్న వసతి గృహాలలో సొంత భవనాలు కల్పించాలి, పెండింగ్లో ఉన్న మెస్ బిల్లులు విడుదల చేసి మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. ఉన్నత విద్యకు శాపంగా మారిన జీవో నెంబర్ 77ను తక్షణమే రద్దు చేసి డిగ్రీలో మేజర్, మైనర్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ పోస్టులు విద్యా వాలంటరీ ద్వారా భర్తీ చేసిన 117 జీవోను రద్దు చేయాలని అన్నారు. కేజీబీవీ గురుకులాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించి గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన విద్యా దీవెన, వసతి దీవెన 3000 కోట్ల బకాయిలను విడుదల చేయాలని అన్నారు. కర్నూలు క్లస్టర్ యూనివర్సిటీ నూతన భవనాలను త్వరగా ప్రారంభించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీను, ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్ష కార్యదర్శులు అమర్ సాయి, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు మల్లేష్ కాజా, నగర నాయకులు రాజు, యువరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలనేసి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా సంక్షేమ హాస్టల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా 10 సంక్షేమ హాస్టల్కి సొంత భవనాలు కేటాయించాలనేసి కూడా ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే టీడీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే జీవో నెంబర్ 77 రద్దు చేస్తామన్నారో జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే డిగ్రీ కోర్సులో మేజర్ మైనర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. దానివల్ల చాలామంది విద్యార్థులు డిగ్రీకి దూరం అవుతున్నారు. కాబట్టి డిగ్రీలో మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసే దిశగా 107, 107, 108 జీవోలు ఉన్నాయి. ఆ జీవోలను వెంటనే కూడా రద్దు చేయాలనేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు అబ్దుల్లా, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు కేజీ నుండి పీజీ దాకా అక్షరాలతో లక్షల వ్యాపారం చేసే విధంగా ఉంది. ప్రైవేట్ మేనేజ్మెంట్ వైపు వాళ్ళకి ఏదో భరోసా కల్పిస్తూ ప్రభుత్వ విద్యను పూర్తిగా నాశనం చేసే విధంగా ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు సంక్షేమ హాస్టల్కి సొంత భవనాలు లేవు, సరైన మెస్సు లేదు, వాళ్ళకి ఏది కూడా మెస్ బిల్లులు కూడా.